గురువారం పరకాల పట్టణంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ల్యాబ్లను పరిశీలించారు. పాలిటెక్నిక్ కళాశాల ఉపాధ్యాయుల యొక్క హాజరు పట్టిక, విద్యార్థుల యొక్క హాజరు పట్టికను పరిశీలించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి కళాశాల అభివృద్ధికి అవసరమైన నిధులు మంజూరు చేయిస్తానని అన్నారు. కళాశాలలో విద్యా ప్రమాణాలు పాటించాలని, నాణ్యతతో కూడిన గుణాత్మక విద్యను అందించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. పాలిటెక్నిక్ కళాశాలలో ఎన్ని కంప్యూటర్లు అవసరమని, కంప్యూటర్లు త్వరలో వచ్చేలా కృషి చేస్తానని అన్నారు. కళాశాల పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, కళాశాల ఆవరణలో ప్లాంటేషన్ పై దృష్టి పెట్టాలని తెలిపారు. సెప్టెంబర్ మూడు శనివారం పరకాలలో జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, పూర్వ విద్యార్థులు జాబ్ మేళాను ఉపయోగించుకునేలా విస్తృత ప్రచారం నిర్వహించండి. సాంకేతిక విద్యను అందరికీ అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తుందని అన్నారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ పరకాల యొక్క ఆశయం విద్యార్థులను ఉత్తమ ఇంజనీర్లుగా తీర్చిదిద్దాలని, వారిని దేశ సమగ్ర అభివృద్ధిలో కీలక భాగస్వాములుగా చేయాలన్నారు.
ఎయిట్ నైన్లో స్టార్ట్ అయ్యింది సార్.
Two thousand nine నైన్లో స్టార్ట్ అయింది సార్.
జూనియర్ కాలేజ్ సిక్స్టీన్లో వచ్చింది.
సిక్స్టీన్
బిల్డింగ్ వచ్చేసి సిక్స్టీన్ సిక్స్టీ సార్.
ఎంత మీ
సార్ మామూలుగా చేస్తే టూ థౌసండ్ ఎయిట్ నుంచి మొత్తం మాన్యువల్ అటెండెన్స్ ఉన్నా సార్, మొత్తం బయోమెట్రిక్
మీ అటెండెన్స్ లేదా? బయోమెట్రిక్ అయినా కూడా స్టేట్మెంట్స్ ఉండాలి కదా.
ఉండే సార్.
సార్ స్టేట్మెంట్ అని చెప్పాడు అసలు ఎవరున్నారు ఏంటి. మీరు ఎప్పటి నుండి ఉన్నారు ఇక్కడ ప్రిన్సిపాల్గా?
జస్ట్
ఫస్ట్ మొన్న జనరల్ ట్రాన్స్ఫర్ వచ్చింది సార్, ట్రాన్స్ఫర్
మొన్న వచ్చారా? ఇంకా పేరు ఎక్కియాలి మీది. అదే చూస్తున్నాను టూ థౌజండ్ ఎయిటీన్ నుండి అంటే మీరే శ్రీనివాస్ అనుకున్నాను.
రవీందర్ రెడ్డి సార్.
రవీంద్ర రెడ్డి ఎక్కడి నుండి వచ్చారు? బీసీ వెల్ఫేర్ హాస్పిటల్ దీంట్లోనే ఉన్నారు.
అంటే బిల్డింగ్ మనదే సార్, బీసీ వెల్ఫేర్తో వాళ్ళు
రన్ చేసేవాళ్ళు బీసీ బీసీ వెల్ఫేర్తో రన్ చేపిస్తున్నాం. బీసీ వెల్ఫేర్తో
వాళ్ళతోటి
వాళ్ళు రన్ చేస్తారు.
రన్ చేస్తున్నాం సార్.
వాళ్ళు రన్ చేస్తున్నారు. అంటే అండర్ పాలిటెక్నిక్ కిందనా లేకపోతే సపరేట్ బీసీ?
సపరేట్ సార్ వాళ్ళు.
బెస్ట్ సార్. ఇప్పుడు మిగతా బ్రాంచెస్ అంటే ఫస్ట్ కంప్యూటర్ సైన్స్ డిమాండ్ ఉంది సార్. అంటే దాని రిలేటెడ్ బ్రాంచెస్ తో పాటు ఒక ఈసీ ఒకటి డిమాండ్ ఉంది సార్. మా బ్రాంచ్ ఒకటి ఈసీ ఆల్రెడీ ఉంది సార్.
ఈసీ ఈసీలో
ఈసీ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు సార్.
ఈసీ ఉంది, రెండోది స్ట్రెంత్ కూడా ఇంకా అనుకున్నట్టు.
సఫిషియెంట్ ఉంది ఉన్న ఉన్నట్టే సార్.
ఓకే, బట్ కంపేర్ టు మెకానికల్ ఈసీ బాగానే ఉన్నారు.
ఈసీ బాగుంది బాగుంది
ఓకే, రెండోది వచ్చి ఇప్పుడు మీకు కావాల్సిన, ఇప్పుడు మెకానికల్ ఉందనుకోండి, వర్క్షాప్ ఏంటిది, దీనికి కావాల్సిన సపోర్ట్
షాప్ ఉంది
స్టాఫే కాదు, అంటే ప్రాక్టికల్స్కు సంబంధించి ఫెసిలిటీస్ ఉన్నాయా, ఏమన్నా అవసరం ఉంటాయా?
సార్. మిషన్స్ కొన్ని కావాలి సార్.
అది నేను అనేది.
కరికులం మారింది సార్.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈవెన్ మెకానికల్ కానీ ఈసీ కానీ ఇంకా మీకు ఏమన్నా కంప్యూటర్ సెక్టర్ కానీ are NIT వాళ్ళ ప్రాక్టికల్స్ చేసే సంబంధించిన మెటీరియల్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ ఏమైనా ఉంటే అది కూడా ఒకసారి మీరు నా దృష్టికి తీసుకొస్తే.
ప్లీజ్
దీన్ని కొంచెం ఫుల్ ఫ్లెడ్జ్గా చేయాలి. యాక్చువల్గా నేను లేట్గా వచ్చిన, నేను ఎప్పుడో రావాలి అనుకున్నాను, ఇక ఏదో ఒక పని పడి డిలే అవుతూ వచ్చింది.
మీరు కూడా మేము వచ్చాం సార్.
నిన్న.
క్యాంప్ ఆఫీస్కి వచ్చాము.